ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది సాయినాథుని వాగ్దానం. బిడ్డ, నీతో ఒక రహస్యం చెప్పాలి, ఒంటరిగా విను. ఈ బాబా నీతో మాట్లాడాలి. ఈరోజు రాత్రిలోగా ఈ యొక్క బాబా మాట విను. నీతో ఈ రహస్యం చెప్పాలని ఈరోజు నీ ముందుకు వచ్చాను. ఎవరితో చెప్పుకోకుండా, ఎవరికీ తెలియకుండా రహస్యంగా విను. ఎందుకు అంటే నీ బాబా చెబుతున్నాను కదా, నీ బాబా నీకు ఒక మాట చెబుతున్నాను అంటే దానికి తిరుగుండదు. నీ దశ తిరిగిపోయే ఒక మాట చెబుతాను. ఏ దిశని తిరిగి చూసినా మోసాలు నిన్ను వెంబడిస్తూ ఉన్నాయి కదూ. నువ్వు కోరింది జరగకుండా కష్టం మీద కష్టం వచ్చి నీ మనసు విసుగు చెందేలాగా, కృంగిపోయేలాగా నిన్ను చుట్టుముట్టి చిక్కులు అన్నీ నిన్ను చుట్టుముట్టేసి ఉన్నాయి. కాపాడేందుకు ఎవ్వరూ లేరు అని ఈ బాబాను నువ్వు ప్రార్థించావు నీ దగ్గరకి. అందుకే ఈరోజు నీకోసమే వచ్చాను. అదీ కాకుండా ఇక మీద నీ జీవితంలో ఎలాంటి చిక్కులు కష్టాలు రాకుండా నీ జీవితానికి సంబంధించినటువంటి ఒక అద్భుత రహస్యం కూడా చెబుతాను. జాగ్రత్తగా ఒంటరిగా ఎవరికీ తెలియకుండా విను. నేను చెప్పేది ఎవరితోనూ పంచుకోవలసిన పని లేదు. ఈ బాబాను అనుసరించి తప్పకుండా జాగ్రత్తగా నిర్లక్ష్యం చేయకుండా విను. మనసు పెట్టి విను. ఎవరి దగ్గర మోసపోవద్దు, అవమానపడవద్దు. అన్ని సమస్యలకు పరిష్కారం చూపిస్తాను. నీకు మంచి సలహాలను ఇస్తాను, అదృష్టాన్ని చూపిస్తాను, మంచి దారిని చూపిస్తాను. నువ్వు ఏదైతే ఆశపడ్డావో అది నీకు దొరకాలి అంటే కొద్దిగా కష్టపడాలి. కానీ ఓటములు మోసాలు నిన్ను వెంబడిస్తూ ఉన్నాయి. భయపడి నువ్వు చేసే పని నుంచి వెనుకంజ వేయవద్దు. అలా వెనుక తిరుగుదామా అని నీ మనసు అనిపించినా అలా వెనుకడుగు మాత్రం వేయవద్దు. నీ జీవితంలో మార్పు కావాలి అంటే కొన్నింటిని ఓర్చుకోవాలి, కొన్నింటిని దాటుకోవాలి, కొన్నింటిని ఎదుర్కోవాలి. అప్పుడే నువ్వు అనుకున్నది నీ చేతికి అందుతుంది. విజయం నువ్వు తప్పక దక్కించుకుంటావు. కష్టాలను మోసాలను చూసి నీ జీవితంలో ఇక నుంచి నీకు మంచి కాలమే లేదు, అదృష్టమే రాదు, నా జీవితం ఇంతే అని నువ్వు నిరుత్సాహపడాల్సిన పని లేదు. నీకు మంచి కాలం ఆరంభమైంది. ఇవన్నీ దాటుకుని నిలబడితేనే నీ జీవితం నీ బాబా కష్టాలను, బాధలను, బలహీనతలను, మోసాలను, అవమానాలను, ఓటములను అన్నింటినీ కూడా దాటి తీర్చేలాగా నీకు సహాయపడతాను. కష్టంతో దుఃఖంతో మాత్రమే నీ జీవితంలో ఉండదు. కష్టం మాత్రమే ఉండకూడదు, దుఃఖం మాత్రమే ఉండకూడదు, ఒట్టి సంతోషమే ఉండాలి అంటే ఎలాగా?
ఇక్కడి నుంచి అంతులేని ఆనందం నీకు రావాలి అంటే ఈ కష్టం దుఃఖం అనుభవించితేనే ఆ తరువాతే అంతులేని ఆనందం అనేది నీ జీవితంలోకి వస్తుంది. నువ్వు అదృష్టం ఒక పెద్ద మొత్తంలోనే అందుకోబోతున్నావు. నువ్వు గెలవాలి, నీకు విజయం రావాలి అంటే ఏం చేయాలో తెలుసా? నీ వల్ల ఏది అయితే కాదు అని అన్నారో వాళ్ళ ముందు నువ్వు చేయాల్సింది చెయ్యాలి, చేసి గెలవాలి. ఇలాంటి విషయాలు మాత్రం ఇక మీద నీ జీవితంలో జరుగుతాయి. అటువంటప్పుడు నువ్వు ఎదగడం చూసి ఒప్పుకోని వాళ్ళు, ఓర్చుకొని వాళ్ళు ఎంతమంది ఉన్నా సరే వాళ్ళు అనుకునేది జరగదు. నీ జీవితం గొప్ప మార్పు వచ్చే తీరుతుంది. అటువంటప్పుడు నువ్వు ఎదగడం తప్పక జరుగుతుంది. నిన్ను దిగజార్చాలి అని చూసిన వాళ్ళు కళ్ళు కాయలు కాసేలాగా ఎదురు చూసినా సరే ఆశ్చర్యమే వాళ్ళు సొంతమవుతుంది. చూస్తారు ఆశ్చర్యాన్ని, అయ్యో కిందకి పడిపోలేదే అని వాళ్ళు ఆశ్చర్యపోతారు. నీ పక్కన నీ బాబానున్నానమ్మా, నీ పక్కన నీ బాబా ఉన్నంత వరకు ఎటువంటి సపనార్థాలు, ఇలాంటి దుష్టశక్తులు, ఇలాంటి దుష్టకళ్ళు ఏవి నిన్ను ఏమీ చేయలేవు. ఎందువల్ల తెలుసా? ఈ బాబా వాటన్నింటిని తిప్పి కొట్టేస్తాను. కనుక నీకు అసలు అందనంత దూరంలో చెడును నేను ఉంచుతాను, మంచిని మాత్రమే నీ చుట్టూ ఉంచుతాను. నువ్వు చేయవలసింది కూడా కొన్ని ఉన్నాయి బిడ్డ. నీ కోపాన్ని ఎప్పుడు అదుపులో ఉంచుకోవాలి, మౌనంగా ఉండాలి. నీకు వచ్చే కోపం నిన్ను ఎంతకైనా దిగజార్చేలా చేస్తుంది. అందువల్లనే కోపం మాత్రం అదుపులో పెట్టుకో అని చెప్తున్నాను. ఎవరైతే నిన్ను దిగజార్చాలని చూశారో, ఎవరికైతే నిన్ను దూరం పెట్టాలి అని చూశారో వాళ్ళకి దూరంగానే ఉండు. వాళ్ళే నిన్ను వెతుక్కుంటూ వచ్చే సందర్భం అనేది వచ్చే తీరుతుంది. వాళ్ళే నిన్ను వెతుక్కుంటూ నీ మంచి మనసును తెలుసుకుని నీ దగ్గరకు వచ్చేలాగా నేను చేస్తాను. గొప్పగా నిన్ను మాట్లాడేలాగా చేస్తాను. అలా ఎవరైనా సరే నిన్ను గొప్పగా మాట్లాడినా పొగిడినా వెంటనే పొంగిపోవద్దు. నిన్ను హేళన చేసినప్పుడు కృంగిపోనవద్దు. నీ జీవితం ఎప్పుడు ఇలాగే ఉండిపోదుగా, మారిపోతుంది తల్లి. అన్నీ కూడా మారిపోతాయి. అందరూ ఒకేలాగా ఉండరు అన్న విషయం నువ్వు తెలుసుకోవాలి. ఎవరైతే నిన్ను అవమానించారో, నిన్ను కిందకి తొక్కేయాలని చూశారో వాళ్ళందరూ నిన్ను కొత్తగా చూస్తారు. వారే నిన్ను వెతుక్కుంటూ వస్తారు. దానికైనా సందర్భం కూడా తొందరలో రాబోతోంది. నీకు బాధ అనిపించినా, అవమానం అనిపించినా కన్నీరు మాత్రం బయటకు చూపించవద్దు. పళ్ళు కొరుక్కుని ఈ బాబాను తలచుకుని ఎలా ఎదగాలి అని ఆలోచించు, శ్రమించు, కష్టపడు. ఓటమి వచ్చినా ఎదుర్కొంటూ ఉండు, ధైర్యంగా ఎదిరించు. గెలిచినప్పుడు అనుకువగానే ఉండాలి. నేను చెప్పే ఈ బాబా మాట నువ్వు ఒక గుర్తుంచుకోవాల్సిన మాట. నీ జీవితంలో బాధలు, కష్టాలు ఇవన్నీ కూడా అస్సలు ఉండవు. ఇక నుంచి అన్నీ పటాపంచలైపోతాయి.
నీ జీవితంలో ఎలాంటి సమస్యలు వచ్చినా వాటిని ఎదుర్కొనే శక్తి ఈ బాబా నీకు ఇస్తున్నాను. ఇక నిన్ను ఎవ్వరూ తాకలేనంతగా నిన్ను అందనంత ఎత్తుకు ఎగరవేయబోతున్నాను. నీకు ఎవరు నచ్చుతారో వారితో సంతోషంగా ఉండు. ఎవరు నచ్చట్లేదో వారికి దూరంగానే ఉండు. అప్పుడే ప్రశాంతంగా నువ్వు జీవిస్తావు. నిజాయితీగా, ధైర్యంగా, నమ్మకంగా ఉన్న నిన్ను ఎవ్వరు ఏమీ చేయలేరు. ఎలా జీవించాలి అని నిన్ను ఒక ఉదాహరణగా తీసుకుని జీవిస్తారు. ఎలా గెలవాలి అని కూడా నిన్ను చూసే నేర్చుకుంటారు. ఎలా అనుకువగా ఉండాలి, ఎలా మంచిగా ఉండాలి అని నిన్ను చూసి నేర్చుకుంటారు. కానీ ఒక్క విషయం చెప్పనా, ఈ బాబాను మొక్కిన వారు ఎప్పుడు కూడా నిజాయితీ పరులుగానే ఉంటారు. ధర్మం వైపే ఉంటారు. మోసాలను సహించరు. అలాగే మోసం చేయాలని కూడా అనుకోరు. అందుకే నువ్వు నా బిడ్డవయ్యావు తల్లి. నువ్వు నా భక్తురాలు అయినందుకు కారణం ఇదేనమ్మా. నువ్వు ఈ బాబాను కొలవాలి అంటే కూడా నువ్వు తప్పకుండా నీతి నిజాయితీ పరురాలువై ఉన్నావు. ఖచ్చితంగా ధర్మబద్ధంగా ఆలోచించాలి. ఇతరులకు మంచినే తలవాలి. ఇతరులకు చెడు ఎప్పుడు కూడా తలవకూడదు, పిలవకూడదు. ఇతరులు బాగుండాలి అని అనుకునే మనస్తత్వం ఉంటేనే ఈ బాబా నిన్ను ఆశీర్వదిస్తూ ఉన్నాను. మరి నిన్ను స్వీకరించాను కూడా. కనుకనే ఈ యొక్క విషయాలన్నీ కూడా నీకు తెలియజేస్తున్నాను అంటే కూడా నువ్వు నా బిడ్డనైనందుకే. నువ్వు పెట్టిన ప్రార్థనలన్నీ నేను నెరవేరుస్తాను. నువ్వు కోరిన కోరికలు కూడా సంతోషంగా నీకు అందిస్తాను. నీకు ఎటువంటి ఆపద రాకుండా నేను కాపాడుకుంటాను. నిన్ను ఆనందంగా ఉంచటం నా బాధ్యత. ఇక మీద అంతా నీకు సవ్యంగా జరుగుతుంది. ఇకంతా సంతోషకరంగా శుభకరంగా ఉండబోతోంది. నీ జీవితం నువ్వే నమ్మలేనంత మార్పు వస్తుంది. జాగ్రత్తగా ఉండు. ఈ బాబాను ఆరాధిస్తున్న నీకు నేను ఎప్పుడూ రక్షణ కవచంలాగా ఉంటాను. చెడును నీకు ఆమడ దూరంలో ఉంచుతాను. మంచిని మాత్రమే నీకు చేరుస్తాను. నీకు మంచిదైంది మాత్రమే నీకు అందిస్తాను. ఈ బాబా మాట తప్పను. ఇది నీ బాబా వాగ్దానం, ఎప్పుడూ తప్పను అని బాబావారు అత్యద్భుతమైన సందేశం మనకు అందించారు కదా ఫ్రెండ్స్. బాబావారి సందేశంలో మనం అర్థాన్ని గ్రహించి మనందరం కూడా బాబావారు చెప్పినట్లు నడుచుకోవాలని నేను కూడా మీ అందరి నుండి ఆశిస్తూ ఉన్నాను. మరలా కలుసుకునేంత వరకు అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్ అని పలుకుదామా.